విజయవాడ ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర చిక్కుకుపోయిన బోట్లను తొలగించేందుకు ఇంజనీర్లు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. బోట్ల తొలగింపు ప్రక్రియ 7వ రోజుకు చేరుకుంది. చివరి ప్రయత్నంగా హెచ్ బ్లాక్తో తొలగించే ప్రక్రియ చేపట్టనున్నారు. మునిగిపోయిన పడవలను నీటిలో పైకి లేపి ఒడ్డుకు చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఒక బోటైనా ఒడ్డుకు తేవాలని ఇంజనీర్లు, నిపుణులు నిర్ణయించుకున్నారు. 3 రోజుల్లో ఆపరేషన్ బోట్కు ఫుల్ స్టాప్ పెట్టాలని చూస్తున్నారు. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర చిక్కుకుపోయిన బోట్లను తొలగించేందుకు ఇంజనీర్లు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. బోట్ల తొలగింపు ప్రక్రియ ప్రస్తుతం 7వ రోజుకు చేరుకుంది. చివరి ప్రయత్నంగా హెచ్ బ్లాక్తో తొలగించే ప్రక్రియ చేపట్టనున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాము లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాము, ప్రస్తుతం ఈ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతోంది? ఓవరాల్గా పూర్తయ్యేసరికి ఎన్ని రోజులు పడుతుంది? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
భోగి, ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ అయితే మాత్రం చివరి అంకానికి చేరుకుందనే చెప్పాలి. అయితే ఖచ్చితంగా బోట్లను తొలగించడానికి హెచ్ బ్లాక్లను, అంటే ఆ రెండు వైపులా కూడా బోట్లను పట్టుకుని దానిలో కింద ఏదైతే మునిగిపోయిన బోటు ఉందో దాన్ని క్యాచ్ చేసుకుని పైకి లేపే విధంగా కూడా దీన్ని తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఇక్కడ బోటు కనుక చెక్ చేస్తే మనం
అలాగే నిలువుగా కూడా 3 యాంగిలర్స్ పెట్టి ఆ 3 యాంగిలర్స్ కి సంబంధించి ఫుల్ టైట్ షెడ్యూల్ అయితే చేసిన పరిస్థితి ఉంది. మొత్తం అంతా కూడా బోట్ లోపలికి యాంగిలర్స్ లాక్ చేసి ఆ లాక్ చేసింది దాన్ని టైట్ గా పట్టుకుని ఉండేలాగా, అంటే
లాక్ చేసింది దాన్ని టైట్ గా పట్టుకుని ఉండేలాగా, అంటే ఒకవేళ తర్వాత బోట్ని దానికి హ్యాంగ్ చేసినా ఆ హ్యాంగ్ చేసినప్పుడు ఎటువంటి ఇబ్బంది రాకుండా బోట్ని లాక్ చేసేలాగా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే సహజంగా ఈ విధంగా చేసే ప్రక్రియలో బోటుని ఇక్కడి నుంచి ఒక దగ్గరికి తరలించడానికి, ఏదైనా ఒక భారీ ఎక్విప్మెంట్ని దూరంగా తరలించడానికి నీళ్లలో ఈ విధమైనటువంటి ప్రొసీజర్ని వాడతారు. అయితే ఇప్పుడు బోట్లు అడుగున నీటి అడుగుకు వెళ్ళిపోయి బాగా మట్టిలో ఇరుక్కుపోయినటువంటి పరిస్థితుల్లో దాన్ని ఈ విధంగా లాక్ చేసిన తర్వాత దాన్ని పైకి లేపడానికి, అంటే దాన్ని పైకి లేపాలంటే సహజంగా ఇక్కడ ఒక లాజిక్ని వాడుతున్నారనమాట. ఏంటంటే ఈ బోట్లోను ఆ బోట్లోను కూడా 4 మీటర్ల ఎత్తు వరకు కూడా నీటిని నింపేస్తారు. నింపేస్తే ఎప్పుడైతే బరువు పెరిగిందో ఈ రెండు బోట్లు కూడా నీటి లోపలికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు కింద ఉండేటటువంటి అడుగున ఉండేటటువంటి బోటుని ఈ హ్యాంగ్లర్స్కి లింక్ చేస్తారు. లింక్ చేసి చాలా టైట్గా లాక్ చేస్తారు. చేసినప్పుడు తర్వాత ఇందులో ఏ నీళ్ల వల్ల అయితే ఇది లోపలికి వెళ్ళిందో ఆ నీటి బరువుని పూర్తిగా పోయేలాగా, అంటే నీటిని పూర్తిగా ఇవాక్యుయేట్ చేస్తే కంప్లీట్గా ఖాళీ చేసేసిన తర్వాత బోటు మామూలు స్థితికి వస్తుంది. ఆ మామూలు స్థితికి వచ్చినప్పుడు లోపల అడుగున ఉండేటటువంటి బోటు ఏదైతే నీళ్లలో ఉందో అది ఒక్కసారిగా యాంగ్లర్స్తో పైకి లేచి తేలి ఆడే పరిస్థితి ఉంటుంది. అంటే ఇరుక్కుపోయిన బోటు కంటే తేలి ఆడే బోటుని బయటికి తీయడం చాలా తేలిక. ఈ బోట్లను కూడా నడిపించుకుంటూ ముందుకు తీసుకొచ్చి ఒక ఒడ్డుకు తీసుకొస్తే ఆ బయటకు వచ్చిన బోట్ను విడిగా తీసుకోవడం చాలా తేలిక అవుతుంది అనేది ఇంజనీర్లు ప్లాన్ చేసినటువంటి ప్రక్రియ. అయితే ఈ ప్రక్రియ చేయడానికి ఏదైతే బోట్లకు సంబంధించి కనెక్టివిటీ రెడీ చేశారో ఆ కనెక్టివిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ రెండు బోట్లు కూడా దాదాపు 150 టన్నులు మినిమం వెయిట్ను మోసేటటువంటి బోట్లు ఈ రెండు కూడా. అంటే అంత వెయిట్ను మోసేటటువంటి బోట్లు అంటే దాదాపు 300 టన్నుల బరువు అడుగున ఉన్నా కూడా దాన్ని మోసుకుని తీసుకువెళ్ళగలిగేటటువంటి సామర్థ్యం ఉన్న బోట్లలోనే ఈ రకమైనటువంటి ఏర్పాటైతే చేశారు. హెచ్ బ్లాక్ ను తయారు చేసి వీటికి లింకప్ చేసి దీని ద్వారా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ దీనికి సంబంధించి ఇంజనీర్లు, దీనికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కూడా దగ్గరుండి దీన్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఎలా చేస్తున్నారు అయితే కనుక దీన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ దగ్గర ఉండి ఏ రకంగా చేసుకుంటే ఇది త్వరగా కంప్లీట్ అవుతుందనే దాని మీద కూడా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సార్ చెప్పండి, అంటే దీనికి సంబంధించి హెచ్ బ్లాక్ అనేది ఏ రకంగా, అంటే ఈ విధానం వల్ల వచ్చేటటువంటి ఉపయోగాలు ఏంటి, ఎంత ఈజీగా ఇది క్లియర్ అయ్యే అవకాశం ఉంది?
అంటే అది హెచ్ ప్రేమ్ అంటారు దాన్ని. దానికి వచ్చేసేసి 10 numbers 10 fully blocks hang చేసి ఉంటాయి.
హ్యాంగ్ చేసిన తర్వాత దాని నుంచి ఎలా
ఏదైతే సబ్మర్జ్ అయిందో బోటు ఆ ప్లేస్లోకి రెండు బోట్లు తీసుకెళ్ళి దాన్ని సెంటర్ చేసుకొని బోట్లో వాటర్ ఫిల్ చేసి చైన్ బ్లాక్ పుల్ చేసి వాటర్ డివాటరింగ్ చేస్తే పైకి వస్తుంది అని ఒక ఇది దీంతో
సార్? అంటే ఇది కూడా ఒక ఆశావహమైనటువంటి విధానమైన, దీని ఇంతకు ముందు ఎక్కడైనా ఈ రకంగా సక్సెస్ అయినటువంటి పరిస్థితులు ఉన్నాయా?
చేసాం. ఇంతకుముందు తుపాకులగూడెం ప్రాజెక్టులో డివాటరింగ్ పంప్స్ సబ్మర్జ్ అయితే ఇలాగే తీసాం బయటకి. ఇది కూడా సక్సెస్ అవుతుంది అనేది ఒక నమ్మకం.
అంటే అప్పుడు కూడా ఇదే విధంగా నీళ్లలో మట్టిలో ఇరుక్కుపోవడం అలాంటిది ఏదైనా జరిగిందా?
అంటే ఫ్లడ్ వచ్చింది అప్పుడు, గోదావరికి ఫ్లడ్ వచ్చినప్పుడు డివాటరింగ్ పంప్స్ అన్ని 23 నెంబర్స్ లోపల ఉండిపోయినాయి. అప్పుడు ఇదే టైప్లో తీసాం బయటికి. ఇది కూడా అలాగే తీయాలని ఒక
ప్లానింగ్.
ప్లాన్.
సో అది అయితే చూస్తే కనుక దీన్ని కూడా అదే విధంగా తీయాలనే ప్లానింగ్ అయితే మాత్రం చేస్తున్నాము. తుపాకులగూడెంలో కూడా ఇలాంటి ఒక అంశమే వచ్చినప్పుడు ఈ విధమైనటువంటి విధానంతోనే చేశామని అయితే మాత్రం బెకెమ్ కంపెనీ ఇంజనీర్లు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎక్స్పర్ట్ సీనియర్ ఇంజనీర్స్ కూడా ఉన్న పరిస్థితి అయితే ఉంది. కృష్ణారావు గారు ఉన్నారు మనతో పాటు. సార్, ఏదైనా కనుక ఈ రకంగా వచ్చినటువంటి ఇష్యూస్ ఉంటే కనుక వీటికి ఎట్లాంటి పరిస్థితి, ఎందుకు ఈ ప్రమాదాలు ఇంత ఎక్కువగా వస్తున్న పరిస్థితుల్లో ప్రకాశం బ్యారేజీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ విధంగానే ప్రమాదాలు కొనసాగితే ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా?
ఈ విధంగా ఎప్పుడు రాకూడదు. ఎవరికాళ్ళు జాగ్రత్త చేసుకోవాలి వాళ్ళ వస్తువుని.
ఓకే
అట్లాంటివి వచ్చినప్పుడు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదాలు జరగటానికి ప్రభుత్వం వారు తగిన ఆదేశాలు వాళ్ళకి జారీ చేస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ బోటును తీయడానికి ఇప్పటిదాకా 3 రకాల పద్ధతులు వాడారు. ఇప్పుడు ఈ పద్ధతి వల్ల మనకి ఖచ్చితంగా ఏదైతే హెచ్ ఫ్రేమ్ పద్ధతి వల్ల కన్ఫర్మ్ గా ఇదైతే బయటికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారా?
వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మేము ఆశిస్తున్నాం.
అంటే ఏ రకంగా దీన్ని పర్యవేక్షిస్తున్నారు కదా, అంటే ప్రిపరేషన్ దీన్ని ఎంత ఉంది, వెయిటేజ్ ఎలా ఉంటుంది, ఏ రకంగా ఉండే అవకాశం?
దీని వెయిట్ అయినా ఇప్పుడు మునిగిపోయిన దాన్ని సేమ్ వెయిట్, దాదాపు ఒకటే వెయిట్లో ఉన్నాయి. ఇవి రెండు బోట్లు పెట్టాం. రెండు బోట్లు కలిపి మళ్ళీ అసెంబుల్ చేసాం, గర్డర్స్తో లాక్ చేసాం.
ఓకే ఓకే ఓకే.
దాన్ని లిఫ్ట్ చేస్తున్నాం. దాన్ని లిఫ్ట్ చేసి ఈ రెండింటికి సహాయంతో వేరే ఇంకా అవసరమైతే ఇంకొక కావాలంటే ఇంకో రెండు బోట్లు పెట్టి కానీ బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తాం అవసరమైతే.
రెండు బోట్లు కూడా వినియోగించి బయట అవసరమైతే. సో అంటే ఒకవేళ అంటే ఇప్పుడు ఇది పూర్తిగా అది లిఫ్ట్ అప్ చేసిన తర్వాత
పూర్తిగా లిఫ్టప్ చేయం. మనకు కింద ఆనింది పైకి లేచి ఒక అడుగు ఏ ఇది లేకుండా వస్తూ ఉంటే అట్లాగే తీసుకొస్తాం.
ఓకే ఏ విధంగా లేకుండా వస్తూ ఉంటుంది. సో అంటే ఒక అడుగు లేపిన తర్వాత అది నీళ్ళల్లో తేలే అవకాశం ఉందంటారా, లేకపోతే అదే?
అది నీళ్ళలోనే ఉంది కదా, మునిగే నీళ్ళలోనే ఉంది, కానీ కింద భూమికి తగులుతుంది.
అవును అవును,
ఆ భూమికి తగిలేది లేపుతాం, లేపి మూవ్ చేస్తాం.
తగలకుండా లేపుతారు, ముందుకు మూవ్ చేస్తారు. అంటే నీళ్ళల్లో ఉండగా మూవ్ చేస్తే ఏమి ఇబ్బందులు ఏం రావా?
నీళ్ళల్లో ఉండగా బాబు కింద బేస్ తగలకపోతే మూవ్ అవుతూ ఉంటుంది కదా. కింద బేస్ తగిలినప్పుడు రాళ్ళు ఉన్నా కింద బురద ఉన్నా కూరుకుపోతే మళ్ళీ లాగటం ఇబ్బంది.
ఇబ్బంది. అంటే యాక్చువల్గా ఇసుక దిబ్బలు, మట్టి దిబ్బలు, మేట వేసినవి కూడా కొంత నీళ్లలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
అందుకని ఆ పాత్ చూసుకుని దాన్ని బట్టి డైవర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్తూ ఉంటారు, అవన్నీ చూసుకుని దాన్ని బట్టి ప్రయాణించు
ఓకే. అంటే ఆల్రెడీ పక్కన కొంత అడ్వైజరీగా కొన్ని బోట్లు ఉంటాయి అయితే.
ఉంటాయి.
కొన్ని ఉంటాయి. సో అయితే పక్కన అడ్వైజరీగా కొన్ని బోట్లు ఉంటాయి. ఆ బోట్ల నుంచి కూడా ఏ పాత్లో కరెక్ట్గా ఉందనేది కూడా చెప్తారు. ఇంకొక పక్కన దీన్ని పైకి లేపినప్పుడు నీళ్లలో మునిగి ఉండగానే బాటంకి తగలకుండా ఒక అడుగు పైకి లేపి దాన్ని మూవ్ చేసే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. నీళ్లలో ఇప్పటి వరకు కూడా దాదాపు అంటే 60,000 క్యూసెక్కుల వరకు కూడా నీరు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీన్ని ఎప్పటికప్పుడు రెగ్యులేట్ చేస్తూ పైన పులిచింతల నుంచి రిలీజ్ చేస్తున్నారు. 50,000 క్యూసెక్కుల వరకు పులిచింతల నుంచి రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే అది ఇక్కడికి రీచ్ అయినా కూడా ఎప్పటికప్పుడు రెగ్యులేట్ చేస్తున్నారు కాబట్టి నీటి ప్రవాహాన్ని కూడా ఎప్పటికప్పుడు అదుపులో ఉంచుకుంటూ 15 గేట్లను పూర్తి స్థాయిలో మూసివేసి ప్రకాశం బ్యారేజీలో జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనా నీటి ప్రవాహం అంతా కూడా సీతానగరం వైపు ఎక్కువగా వదిలేస్తున్న పరిస్థితుల్లో ఇటు బోట్లకి సంబంధించిన ఆపరేషన్ ఏ రకంగానూ ఇబ్బంది జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇంకొక పక్కన ఈ హెచ్ బ్లాక్ కి సంబంధించి H block or H frame ఈ విధమైనటువంటి ఏర్పాటుకి సంబంధించి మాత్రం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని చేస్తున్నామని చెప్తున్నారు. ఏదైతే వెయిటేజ్ ఉందో, అది ఏదైతే బోటు కిందకి ఉండిపోయిందో ఆ బోటుకి సమానమైన వెయిటేజ్ కూడా దీనిలో ఉండేలాగా చూసుకుంటున్నామంటున్నారు. కానీ ఇక్కడ మనం యాంగ్లర్స్ చూస్తే కనుక చాలా భారీ యాంగ్లర్స్, దాదాపు మొత్తం వాటికి ఉన్న స్ట్రక్చర్ కానీ ఎక్విప్మెంట్ కానీ మొత్తం కలిపి 6 టన్నుల వరకు ఉండేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కూడా చాలా స్ట్రాంగ్గా లాకప్ చేసి పైకి బోటును పట్టుకుని ముందుకు తీసుకురాగలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేసి చెప్తున్నారు. ఇప్పటికే ఒక దగ్గర కూడా ఒక తుపాకులగూడెం దగ్గర జరిగినటువంటి ప్రమాదంలో కూడా ఈ రకంగానే బయటికి తీసాము, అది కూడా సక్సెస్ అయింది అని కూడా ఇంజనీర్లు తమకున్న అనుభవాన్ని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన ఈ రకమైనటువంటి ఏర్పాట్లతో అంటే ఖచ్చితంగా దీన్ని పూర్తి స్థాయిలో సరిగ్గా చేస్తే అంటే దాదాపు ఇది గనక ఒకసారి ఒక బోటు విషయంలో సక్సెస్ అయితే మిగిలిన బోట్లకి సంబంధించి కూడా ఇదే విధానాన్ని కనుక ఫాలో అయితే ఖచ్చితంగా 3 లేదా 4 రోజుల్లో బోట్లు మొత్తం అన్ని కూడా బయటకు వచ్చేసే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. ఇప్పటిదాకా కూడా ఇందులో 3 టీంలు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నీటిలో అండర్ వాటర్ కనెక్టివిటీ కానీ అండర్ వాటర్ లింకింగ్ కానీ చేయడానికి అండర్ వాటర్ డైవింగ్ టీం పనిచేస్తారు. నెక్స్ట్ చుట్టుపక్కల దాన్ని లాకప్ చేసి టైట్గా పట్టుకోవడానికి కచులూరు నుంచి వచ్చిన టీంని వినియోగించుకోబోతున్నారు. ఇంకొక పక్కన హెచ్ ఫ్రేమ్ను పూర్తి స్థాయిలో స్ట్రక్చరైజ్ చేసి దాన్ని కంటిన్యూగా మానిటరింగ్ చేసుకుంటూ ఎక్కడా ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా మానిటరింగ్ చేసుకుంటూ ఉండడానికి ఇంజనీర్లు కూడా దాంతో పాటే కంటిన్యూ ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం అంతా కూడా అందరూ అంటే ఈ టీంలు అందరూ కూడా కలిసి ఒక టోటల్ టీమ్ ఎఫర్ట్గా దాన్ని ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి ఈ బోట్లను అయితే తీసుకొచ్చేసేటటువంటి పరిస్థితి ఉందని అయితే చెప్తున్నారు. ఏదైనా ఇది మొత్తం అంతా కూడా కలుపుకొని ఒక బిగ్ ఫ్రేమ్ ఆపరేషన్గా సాధ్యమైనంత త్వరగానే కంప్లీట్ చేస్తామని ఇంజనీర్లు ఆశాభావం వ్యక్తం చేస్తున్నప్పటికీ ఇది ఇంకా ఈ రోజు మధ్యాహ్నానికి కానీ లేదా సాయంత్రం లోపల మొదటి ప్రక్రియ అయితే దీనిలో ప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. నిన్న ఉదయం నుంచి కూడా ఈ హెచ్ ఫ్రేమ్ తయారీ, అలాగే దీన్ని అటాచ్ చేయడం, దీన్ని రెడీ చేసి తీసుకువెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం, అంటే ఎక్కడైనా నీళ్లల్లో ఒకసారి ముందుకు వెళ్ళిన తర్వాత ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా, నీళ్లల్లో ఏమీ ప్రాబ్లం రాకుండా, అంటే నేల మీద ఏదైనా ఇబ్బంది వస్తే దాన్ని వెంటనే సాల్వ్ చేసుకోవచ్చు, నీళ్లల్లో ఏదైనా ఇబ్బంది వస్తే అది మళ్ళీ ఇంకొక సమస్యగా మారే అవకాశం ఉంది. కాబట్టి పూర్తి జాగ్రత్తల్ని ఇక్కడే తీసుకుని ముందుకు వెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏదైనా మొత్తానికైతే రాబోయే 2 నుంచి 3 రోజుల లోపల ఖచ్చితంగా ఈ బోట్ల తొలగింపు ప్రక్రియ అని ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి ప్రకాశం బ్యారేజీకి వచ్చినటువంటి ముప్పుని ఖచ్చితంగా రాకుండా ఫ్యూచర్లో ఈ ప్రాబ్లం ఇంకా బోట్లు అక్కడే ఉంటే మరీ ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాటిని పూర్తిగా తీసేసేటందుకైతే మాత్రం అందరూ ఒక టీమ్గా కృషి చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. Bhogi.
Okay, thank you Ramu.